నమస్కారం, Balu Tv కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండలం కేంద్రంలో సంస్థాన్ నారాయణపూర్ ప్రీమియర్ లీగ్ 2025 క్రికెట్ క్రీడా పోటీల బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఫైనల్ మ్యాచ్ తిలకించి గెలిచిన క్రీడాకారులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ యువతకు ఫిట్నెస్ చాలా ముఖ్యమని, దానికోసం ప్రతిరోజు వ్యాయామం చేయాలన్నారు. వ్యాయామం వల్ల లంగ్స్ కెపాసిటీ పెరుగుతుందని, క్రీడల వల్ల శారీరక దారిద్ర్యంతో పాటు మానసిక ఉల్లాసం పెరుగుతుందని అన్నారు. గ్రామాలలో క్రీడలను ప్రోత్సహించాలని, దానికోసం కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యతను మేము తీసుకుంటామని తెలిపారు. గెలిచిన పుట్టపాక క్రీడాకారులకు, రుణారపు గమనించిన పోలీసు క్రీడాకారులకు బహుమతులు ప్రదానోత్సవం చేశారు.
ఇక్కడ మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మీదే కదా. చెప్తున్నా నాగరాజు, ఏ నాగరాజు, ఈ గ్రౌండ్ రేపు పొద్దుగాల చూసినా, రేపు ఉదయం చూసినా అండి, రేపు మొత్తం ఎంఆర్ఓ తోటి మొత్తం సర్వే చేయాలి. 2 రోజులు కూడా, వారం రోజుల్లో కూడా వర్క్ స్టార్ట్ కావాలి. మిషన్ పెట్టి బుక్లెట్ పెట్టి లెవెలింగ్ చేయాలి మొత్తం రౌండ్ గా. మొత్తం క్రికెట్ గ్రౌండ్ తయారు కావాలి. ఇది లింగస్వామి అప్పచెప్తున్న పైసలు బాగుంది. లింగస్వామి దగ్గర నువ్వు లింగస్వామి ఎంకరేజ్ చేస్తే ఏదైనా జేబులోకి ఎమ్మడి టెంప్ట్ అయి పైసలు ఖర్చు పెడుతూనే ఉంటాడు. కాబట్టి నరసింహ, మీరందరూ కలిసి డెఫినెట్ గా క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పొద్దున సాయంత్రం కూడా గ్రౌండ్ లో కనబడాలి. దానికి వాకింగ్ ట్రాక్ కూడా పెట్టాలి గ్రౌండ్ చుట్టూ సరౌండింగ్. ఎందుకంటే నేను వచ్చినా సరే గ్రౌండ్ లోకి ఎప్పుడైనా వస్తే ఒక అర్ధ గంట సేపు. కాబట్టి నరసింహ, మీరందరూ కలిసి డెఫినెట్ గా క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పొద్దున సాయంత్రం కూడా గ్రౌండ్ లో కనబడాలి. దానికి వాకింగ్ ట్రాక్ కూడా పెట్టాలి గ్రౌండ్ చుట్టూ సరౌండింగ్. ఎందుకంటే నేను వచ్చినా సరే గ్రౌండ్ లోకి ఎప్పుడైనా వస్తే ఒక అర్ధ గంట సేపు.